పిల్లలు, ఇది ఏ షేప్లో ఉంది?
పెట్టి షేప్లో.
పెట్టె కదా. పెట్టె ఏ షేప్లో ఉంది చూడండి.
పెట్టి షేప్.
ఇక్కడ గీసానే, ఈ షేప్లోనే ఉంది కదా. ఉంది కదా, ఇలా ఈ షేప్లోనే ఉంది కదా. దాన్ని ఏమంటారు? స్క్వేర్ అంటారు. స్క్వేర్ అంటారు. ఏమంటారు? స్క్వేర్. రాయండి, మీరు రాయండి, స్క్వేర్ రాయండి ఒకసారి. ఎలా రాస్తారో చూద్దాం. పెట్టే బోర్డు మీద ఉంది, చూసి రాయండి. వెరీ గుడ్ మీదనా.
ఈ బెల్ల కదిలిస్తుంది మేడం.
కదిలి, సరే కదిలి, ఇదిలే, ఇదిగో తుడుచుకో, తుడుచుకో.
మేడం, మన కళ్ళు కనిపిస్తుంది.
Very good.
Madam.
నువ్వు బాగా రాయిలా, మళ్ళీ రాయి.
మళ్ళీ బాగా మ్యామ్, నేను
Very good.
Madam, madam, ఇదిగో
రాయి.
దీనికి సర్వం సరిపోదా?
మళ్ళీ కిందకి లైన్కి, మళ్ళీ అట్లా straight line. Okay, very good. అంతే.
ఓరు ఓరు ఓరు.
ఇప్పుడు అందరు పలకలు చూపించండి. దాన్ని ఏమంటారు? వెరీ గుడ్. పెద్దగా చెప్పాలి అందరూ. Very good.